ఏం నడవది, మీరు ఒప్పుకున్న కాడికి పదిహేను తులాల బంగారం ఇప్పుడే పెట్టాలి, లేకపోతే నడవది. వద్దంటే లగ్గం బందే. ఏ గట్టెట్లుంటది? అయ్యో ఎనుకో ముందో వచ్చే దీపావళి వరకు అప్ప చెప్తాం, ఇప్పుడైతే లగ్గం కానీయే. అయినా మేము ఒప్పుకున్నప్పుడు నలభై వేలే ఉండే, ఇవాళ లక్ష దాటింది కదనే. అట్లుంటాదే బావా, మీ బంగారం మీకు వచ్చే దీపావళి వరకల్లా అప్ప చెప్తాం, జర గానియ రాదే. ఆ గిట్లే ఉన్నదిలా పరిస్థితి ఇప్పుడు కొనచ్చలెక్కుందా ఏమన్నా?
అంతర్జాతీయ మార్కెట్ల ఈ వారం బంగారం ధరలు మూడు శాతం తగ్గుడుతోటి పసిడి కొనుగోలుదారులకు ఊపిరి పీల్చుకున్నట్లయిందట. అంతర్జాతీయ మార్కెట్లల్లా ఈ వారంలా బంగారం ధరలు మూడు శాతం తగ్గినాయట. ఇక పసిడి కొనుగోలుదారులకు ఊపిరి పీల్చుకున్నట్లు కనిపిస్తున్నాయి. గోల్డ్ ధరలు సుమారు తొమ్మిది వారాల నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ వారంలో మాత్రమే జరంత ధరలు పతనమైందని వినబడుతుంది. దీంతో గోల్డ్ రేట్ ఔన్సుకు నాలుగు వేల నూట పద్దెనిమిది పాయింట్ ఆరు ఎనిమిది డాలర్ల వద్దకు చేరుకుందట. ఇక ఆ ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఉద్రిక్తతల మధ్య సురక్షితమైన పెట్టుబడిగా బంగారం ధరలు ఆకాశాన్ని తాకినాయట. ఈ క్రమంలో సరికొత్త రికార్డులను నమోదు చేసినాయి కూడా. అయితే ఈ సుదీర్ఘ ర్యాలీకి ప్రస్తుతం ఆకస్మికంగా బ్రేకులు పడుతున్నాయి. రికార్డు గరిష్టాలను తగిన బంగారం మీద పెట్టుబడిదారుల లాభాలను బుక్ చేసుకుడు, రిస్క్ ఆస్తులైన ఈక్విటీల వైపు తిరిగి రావడంతో గోల్డ్ రేటు గణనీయంగా తగ్గుతుందన్నట్టు. అమెరికాల అంచనాల కంటే తక్కువగా వచ్చినాయట. ద్రవ్యోల్బణం డేటా నేపథ్యంలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయట. వడ్డీ రేట్లు తగ్గితే ఇక బంగారం వంటి లోహాలకు డిమాండ్ పెరుగుతుంది కదా, గదన్నట్టు ముచ్చట. ఇక ఇవాళ హైదరాబాద్లో, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎట్లున్నదంటే లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై వద్ద కొనసాగుతుందట. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు ఒక లక్ష పదిహేను వేల నూట యాభై వద్ద కొనసాగుతుంది. ఇక కిలో ఎండుకి లక్ష డెబ్బై వేలు నడుస్తుంది అన్నట్టు.